ప్రమాదంలో Congress సర్కార్ ఎందుకు ప్రమాదంలో ఉంది అని చెప్తాను మీకు. లోక్సభ ఫలితాలతో టెన్షన్, 300 సీట్లలోపే ఆగిన ఎన్డీఏ, ఇతర పార్టీలకు బీజేపీ గాలం, ఇప్పటికే కర్ణాటక సర్కార్ పైన కన్ను, Revanth రెడ్డి జెండా ఎత్తేస్తారా? లోక్సభకు రాష్ట్ర బీజేపీ కీలక నేతలు, బీజేపీలోకి వెళ్ళినా కానీ సీఎం సీటు పదిలంగా ఉంటుంది Revanth రెడ్డిది. Revanth తో వెళ్లేది ఎంతమంది, Congress లో ఉండేది ఎంతమంది, Congress వైపు చూసేది ఎంతమంది, కారు వైపు చూసేది ఎంతమంది? లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణలో అధికార మార్పిడి జరుగుతుంది. ముఖ్యమంత్రి ఎవరు అవుతారనేది పక్కన పెడితే అధికార మార్పిడి మాత్రం జరగబోతుందన్న చర్చ చాలా రోజులుగా నడుస్తోంది. ఇప్పుడు ఫలితాలు రావడం, అవి అనూహ్యంగా ఉండడంతో ఆ చర్చ మరింత ఎక్కువైంది. నిజంగానే ప్రభుత్వం మారబోతోందా అనేటువంటి చర్చ సర్వత్రా జరుగుతోంది. జరిగితే ఎలా ఉండబోతా ఉంది, ఎవరు ఎటువైపు వెళ్తారు, ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనేది అంతుపట్టడం లేదు. కానీ Congress పార్టీ ప్రభుత్వానికి మాత్రం దెబ్బ పడబోతున్న ప్రచారం మాత్రం జోరుగా జరుగుతూ ఉంది 200%. ఎందుకంటే రేపు మోడీ ఒకవేళ మూడోసారి ప్రధాని అయిన అనుకో, అంటే నితిన్ గడ్కరీ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా సహకరించి మోడీని మూడోసారి ప్రధాని చేస్తే, ప్రధాని అయినాక ఆయనకు ఎట్లా కొంత సీటు తక్కువ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఆయన ఫస్ట్ కర్ణాటక మీద పడతాడు. కర్ణాటక మీద పడి డీకే శివకుమార్ లాంటి వాళ్ళనో లేకపోతే ఇంకో కొంతమందినో ఆయన ఏర్పాటు చేసేసి 100% అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు కోసం ప్రయత్నాలు మొదలు పెడుతుంది. దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం మీద 200% వాళ్ళ ఫోకస్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ 8 మంది ఎంపీలు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో దాంతోపాటు ఇవాళ 8 మంది గెలవడం కోసం సహకారాలు అందించినటువంటి Revanth రెడ్డి గారు కూడా అలా కళ్ళ ముంగల కనపడతా ఉన్నాడు. ఇప్పుడు Revanth రెడ్డి కనుక, ఒకవేళ Revanth రెడ్డి కనుక రేపటి నాడు బీజేపీలోకి పోయిండు అనుకో, Revanth రెడ్డి సీఎం సీటు పదిలం అట్లనే ఉంటుంది. పైగా బోనస్ ఏంది, ఓటుకు నోట్ కేసు. ఈ ఓటుకు నోట్ కేసు ఏదైతే ఉందో ఈ ఓటుకు నోట్ కేసు కొంత రిలీఫ్ దొరుకుతుంది. అది సుప్రీంకోర్టులో ఉంది, మరి వీళ్ళకి రిలీఫ్ దొరుకుతుంది అంటే అవన్నీ అంతే. బీజేపీలోకి పోతే సుప్రీంకోర్టు కూడా కొంత గట్టి, సుప్రీంకోర్టుకు గట్టి లాయర్లు దొరుకుతాడు, ఆ కేసు కొంత వాయిదా పడుతుంది. సో ఈ విధంగా కేసు కొంచెం పదిలము, ఈ సీఎం సీటు పదిలము, కేసు నుంచి రిలీఫ్. కావాల్సింది ఏంది, ఎంత సీఎం అయినా ఎంత పిఎం అయినా ఒక కేసు మెడకు ఉంది అంటే ఆ కేసు ఎప్పటికైనా అది ఉరితాడవుతుంది. సో కాబట్టి Revanth రెడ్డి ఈ కేసు నుంచి బయటపడాలి, ఓటుకు నోటు అనేటువంటి కేసు నుంచి బయటపడాలి. ఒకవేళ ఒక సుప్రీంకోర్టు అల్టిమేట్గా ఒకసారి దాంట్లో నువ్వు దోషం తేల్చిందనుకో, సీఎం ఒక్కటే నిమిషంలో పదవి పీక్ పక్కన పడేస్తారు, పోతుంది, ఉండదు. ఒకసారి దోషి అయినాక సీఎం పీఠానికి అనర్హుడు, రాజీనామా చేయాల్సిందే, పోయి చిప్పకూడు తినాల్సిందే జైల్లో మళ్ళా. సో కాబట్టి ఈ కేసు నుంచి బయటపడాలి. ఎట్లా బయటపడాలి?
ఇప్పుడు ఇంకొక ఆప్షన్ ఏం లేదు. ఇండియా కూటమి, Congress కూటమి గవర్నమెంట్ వస్తేనేమో ఏ బాధ ఉండకపోతుండే, ఏ కేసు గీసు అని చూసుకుందరు. ఇప్పుడు పైన మళ్ళీ మోడీ వచ్చే అవకాశం ఉంది, బీజేపీ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది, అంటే ఎన్డీఏ ఫామ్ చేస్తూ ఉంది. బీజేపీ అందులో పెద్ద పార్టీ కాబట్టి 241 సీట్లు వచ్చినాయి కాబట్టి బీజేపీ ఉంటుంది. ఒకవేళ కనుక ఇప్పుడు ఆయన బీజేపీలోకి పోకపోతే ఆ కేసు గట్టిగా అవుతుంది. సో వ్యవహారం వల్ల సినిమా మారిపోతుంది, సీఎం పదవి మూనల ముచ్చటగా మిగిలిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, 200% Revanth రెడ్డి గారు ఇయాలనో రేపో అనేటువంటి లేకుండా ఎన్నడో ఒక రోజు మాత్రం తొందరలోనే ఇటువైపు వెళ్ళేటువంటి అవకాశాలు చాలా అద్భుతంగా కనపడతా ఉన్నాయి అనేటువంటి మాట వినపడతా ఉంది. సో కాబట్టి ఈ బీజేపీ వైపు పోయేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. బీజేపీలోకి పోయినా కానీ ఈయన సీఎం సీటు పదిలం, ఎందుకంటే ఈయన వెనకాల ఒక 40 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ కొత్త వాళ్ళు బ్యాచ్ అంతా ఆయన ఏం చెప్తుంది బ్యాచ్ that BJP నుంచి ఎంఐఎంఈలు ఎవరైతే ఉన్నారో బండి కావచ్చు, ధర్మపురి అరవింద్ కావచ్చు, లేదంటే కిషన్ రెడ్డి కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, చేవెళ్ళ నుంచి ఈయన కావచ్చు, ఇట్లా అందరూ కూడా ఎంపీకి గెలిచి పైకి పోయారు, ఎంపీగా గెలిచి పైకి వెళ్ళిపోయారు, అంటే మోడీకి వెళ్ళిపోయారు, లోక్సభకి వెళ్ళిపోయారు. ఇంకా ఈడ సీఎం సీటుకి నాకు వచ్చినటువంటి ప్రాబ్లం లేనే లేదు. సో కాబట్టి ఏం చేస్తారు ఇప్పుడు, ఈయన అల్లకపోయినా కానీ సీఎం సీటు పదిలమే. ఒకవేళ ఈ గుంపంతా వేసుకొని ఆయన బీజేపీలోకి పోయిండు అనుకో, సీఎం సీటు పదిలంగా ఉంటుంది, ఆ కేసు నుంచి విముక్తి వస్తుంది. బీజేపీకి కూడా ఇప్పుడు ఈయన పోయింది కాబట్టి 8 మంది Congress వాళ్ళు గెలిచింది కాబట్టి ఇలా వరస్ట్ కేసులో ఒక నలుగురన్నా పోతారు కదా, ఇంకో 4 సీట్లు ఎక్కువ పెరుగుతాయి. సో కాబట్టి ఈ విధమైనటువంటి అవకాశము లేకపోలేదు. 200% పోయినా కానీ పోయేటువంటి అవసరము ఎంతైనా ఉన్నది, ఆయన పోతాడు కూడా ఇక అంతే. ఈ విధంగా Congress సర్కార్కు దెబ్బ ఉంది. Revanth రెడ్డి సర్కార్కి ఏం కాదు, Revanth రెడ్డి సర్కార్ ఉంటుంది, అల్లకోయినా ఉంటుంది, ఇళ్ళకోయినా ఉంటుంది. Congress సర్కార్కి ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఈ వాళ్ళందరూ ఉంటారు కదా, ఈ పాత వాళ్ళంతా అట్లా మిగిలిపోయేటువంటి అవకాశం కనపడుతుంది అనమాట. Revanth రెడ్డికి మాత్రం చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది అల్లకపోతే.